నమస్తే, welcome back to iDream media. నేను మీ ఝాన్సీ. చాలా సర్వేలు చెప్తున్నాయి నలభై నుంచి యాభై మధ్యలో ఉన్న మహిళలు చాలా లోన్లీనెస్కి గురవుతున్నారు అని చెప్పి, అంటే కుటుంబం నుంచి వాళ్ళకి చిన్న చూపు చూస్తున్నారనే ఫీలింగ్ ఎక్కువగా ఉంది అని చెప్పి సర్వేలు వెల్లడిస్తున్నాయి. మరి ఈ లోన్లీనెస్ని మనం ఎలా అధిగమించాలి? జనరల్గా మన ఇంట్లో అమ్మ వాళ్ళు, పిన్ని, అత్తయ్యలు ఉంటారు. వాళ్ళ లైఫ్ అంతా కూడా పిల్లల కోసం, భర్త కోసం కష్టపడిన తర్వాత కూడా తమకంటూ ఒక రికగ్నైజేషన్ రావట్లేదు అని బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. మనం కూడా చాలా మందిలో చూసి ఉంటాము. మరి వీటన్నిటిని ఎలా డీల్ చేయాలి, మనం కాన్ఫిడెంట్గా మన వాళ్ళతో ప్రేమగా ఎలా ఉండాలి, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు మోటివేషనల్ స్పీకర్, లైఫ్ కోచ్, అంతేకాదు ప్రిన్సిపల్, ఎన్నో కొన్ని వేల మంది స్టూడెంట్స్ జీవితాల్ని చక్కబెట్టారు, ఒక గైడెన్స్గా నిలిచారు. Archana Acharya గారు మనతో ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
మ్యామ్, సొసైటీలో డే బై డే సిచ్యువేషన్స్ మారిపోతున్నాయి అనడానికి ఇది ఒక చాలా పెద్ద ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. మనల్ని ఎంతో ప్రేమగా చూసుకున్న మన మదర్స్ కానివ్వండి, అమ్మమ్మలు, వీళ్ళందరూ కూడా మేము నెగ్లెక్ట్ చేయబడుతున్నాము అన్న ఫీలింగ్లోకి వచ్చారు అంటేనే అది ఒక బ్యాడ్ సంకేతంగా మనం చూసుకోవచ్చు. ఈ సిచ్యువేషన్ని మీరైతే ఎలా డీల్ చేస్తారు? మీరు ఇచ్చే సూచనలు ఏంటి వాళ్ళకి?
యాక్చువల్లీ ఐడెంటిటీ క్రైసిస్ అంటే ఎప్పటి నుంచో కూడా ప్రతి వాళ్ళకి ఒక ఐడెంటిటీ కావాలన్న కోరిక ఉంటుంది. కాకపోతే ఆడవాళ్ళకి ఎన్నో జనరేషన్స్గా ఫ్యామిలీయే ఒక ఐడెంటిటీగా మారిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు అన్నారు మన అమ్మమ్మలు వాళ్ళు అని. అమ్మమ్మలు వాళ్ళ అమ్మలు ఏంటంటే ఫ్యామిలీనే వాళ్ళ ఐడెంటిటీగా తీసుకునేవాళ్ళు. పుడతారు, ఎయిట్ ఇయర్స్ వచ్చే వరకు ఏదో స్కూల్కి వెళ్తే వెళ్తారు. ఎర్లీ మ్యారేజెస్ ఉండేది ఆ టైంలో. టెన్ ఇయర్స్కో ట్వెల్వ్ ఇయర్స్కో వాళ్ళు పెళ్లి చేసేసుకునేవాళ్ళు. పెళ్ళి అంటే ఊహ తెలిసే నాటికే పెళ్ళి అయిపోయేది వాళ్ళకి. సో ఆ ఫ్యామిలీనే ప్రపంచం.
అవును.
సో దాంట్లోనే వాళ్ళు ఉండిపోయేవాళ్ళు. వంట, ఇల్లు, పిల్లలు, లేదా ఇంటి పనులు, బయట ఏదన్నా వాళ్ళకి ఏదైనా పెంపకం ఉంటే ఆవులు, గొర్రెలు ఇట్లాంటి పెంపకం ఉందా, వ్యవసాయం ఉందా, వ్యాపారం ఉందా, దానికి సపోర్ట్ సిస్టమ్గా ఉండడమే వాళ్ళ లైఫ్.
అవును.
రైట్? సో వాళ్ళు అందులోనే ఉండిపోయేవాళ్ళు. అంటే ఇంట్లో మెంబర్స్ ఎక్కువగా ఉండేవాళ్ళు. ఇప్పటి ఫ్యామిలీ ఏంటి, ఇద్దరు ముగ్గురు నలుగురు మ్యాక్సిమం. కానీ అప్పటి ఫ్యామిలీస్లో ఏంటంటే ఇన్లాస్, మరుదులు, లేదా మన తోటికోడళ్ళు, వాళ్ళని జాయింట్ ఫ్యామిలీస్ వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు.
జాయింట్ ఫ్యామిలీస్ ఉండడం వల్ల.
వర్క్ ఎంత హెవీగా ఉండేదంటే రోజులో వాళ్ళకి అసలు ఎప్పుడు స్థిమితం దక్కేది కాదు. గుండీలు గుండీలు వండడాలు, పెట్టడాలు, పిల్లల్ని చూసుకోవడాలు. పిల్లలు కూడా ఇప్పట్లాగా ఒకళ్ళో ఇద్దరో కాదు, గంపెడు పిల్లలు ఉండేవాళ్ళు.
అవును. <laughs>
ప్రెగ్నెన్సీస్, డెలివరీస్, వాళ్ళ ప్రెగ్నెన్సీ డెలివరీ, మళ్ళీ వాళ్ళ పిల్లల పెంపకం, తోటికోడళ్ళ పిల్లలు ప్రెగ్నెన్సీలు, డెలివరీలు, ఆడపడుచుల ప్రె డెలివరీలు, ప్రెగ్నెన్సీ, దీంట్లోనే వాళ్ళ లైఫ్ గడిచిపోయేది.
లైఫ్ సైకిల్ అలా అయిపోతుండేది.
కళ్ళు మూసి తెరిచేలోపు వాళ్ళ వయసు నలభై ఐదు అట్లా వచ్చేసేది. ఆ టైంకి కూడా వాళ్ళకి మేము ఏం చెయ్యాలి అన్న క్వశ్చన్ ఉండేది కాదు. ఎందుకంటే జాయింట్ ఫ్యామిలీస్, మనవలు, మనవరాళ్ళు, తోటికోడళ్ళ మనవరాళ్ళు, పక్కింటి వాళ్ళు, వెనకింటి వాళ్ళు. సో This was a circle and it was a cycle.
రెస్పాన్సిబిలిటీ Responsibilities. హ్మ్. హ్మ్.
వాళ్ళు చాలా హ్యాపీగా అందులో ఉండిపోయారు, రైట్?
హ్మ్.
దాన్నే వాళ్ళ ఐడెంటిటీగా మార్చుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఒక టైంలో ఏంటంటే పండగ వచ్చిందంటే ఇంట్లోనే అన్నీ చేసుకునేవాళ్ళు.
హ్మ్.
That was a total occupying work.
హ్మ్.
సీజనల్గా పనులు వచ్చేస్తానే ఉంటాయి అట్లా.
హ్మ్. హ్మ్.
ఎండాకాలం వస్తే ఆవకాయలు పెట్టాలి, అప్పడాలు పెట్టాలి, వర్షాకాలం వస్తే ఇంకోటి చేయాలి, ఈ టైంలో అది చేయాలి, ఆ టైంలో ఇది చేయాలి.
హ్మ్.
వాళ్ళు వాళ్ళుగా ఫుల్గా బిజీ ఉండడానికి వాళ్ళకంటూ ఒక సెటప్ ఉండేది.
హ్మ్. సో మెనీ థింగ్స్. హ్మ్.
They made their own life, అంటే they design their own life.
హ్మ్.
మన ఇంట్లో పని ఉంటుంది, లేకపోతే మన ఇంట్లో పక్క వాళ్ళు వచ్చి చేస్తారు, మనం పక్క వాళ్ళకి హెల్ప్ చేస్తాం.
హ్మ్.
వాళ్ళకి ఒక సోషల్ ఈవెంట్స్ ఉండేవి, అంటే పేరెంటాలకి వెళ్ళటం, పసుపు కుంకుమలకి వెళ్ళటం, ఇట్లాంటి ఏదో చిన్న చిన్న సోషల్ యాక్టివిటీస్ వాళ్ళు పెట్టుకునేవాళ్ళు. అందులోనే హ్యాపీగా ఉండేవాళ్ళు.
హ్మ్.
అప్పుడు ఏంటంటే ఎక్కువ ఊర్లలో ఉండేవాళ్ళు. Each one knew every one, అందరికీ అందరూ తెలుసు, ఒకళ్ళకొకళ్ళు సపోర్ట్గా నిలబడేవాళ్ళు.
అవును. తెలుసు. హ్మ్. కొంచెం ఏదైనా హెల్త్ బాలేదన్నా గానీ మొత్తం చాలా మందొచ్చి పలకరించడం అలాంటివి చేసేవారు.
ఎవరైనా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతే చేసేవాళ్ళు. అంటే ఆ టైంలో కూడా పక్కింటి వాళ్ళని ఉంటే ఆంటీ అంకుల్ అనో లేకపోతే ఎవరైనా పిలవడం కాదు, వరుసలు పెట్టి పిలిచేసుకునేవాళ్ళు.
హ్మ్.
పిన్ని అని, బాబాయ్ అని, వదిన అని, something.
హ్మ్.
So there was a support system everywhere.
అవును.
బట్ మెల్లిమెల్లిగా మన జనరేషన్ వచ్చేసేసరికి, అంటే my generation and your generation, ఈ ఈ సపోర్ట్ సిస్టమ్ లేదు.
హ్మ్. హ్మ్.
అయినా కానీ మరి నలభై దాకా ఐడెంటిటీ క్రైసిస్ ఎందుకు రావట్లేదు అంటే, జాబ్ చేసినా చెయ్యకున్నా, ఓకే, పుడతాం, ఒక ఊహ వచ్చే వయసు కల్లా స్కూల్కి వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత ఒక ఇరవై రెండు ఇరవై మూడు వరకు చదువు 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 చదువు, మనకు అదే జరిగిపోయింది.
హ్మ్.
డిగ్రీ పీజీ అయ్యే వరకు స్టడీస్, ఫ్రెండ్స్, దీంట్లోనే బిజీ. స్టడీస్ ఒక్క కొలిక్కి వచ్చింది అనేసరికి ఒక జాబ్, జాబ్ చేసినా చేయకపోయినా పెళ్లి చేసేసేవాళ్ళు.
హ్మ్.
పెళ్ళి అయిన తర్వాత initial few years of the life women enjoy with their families. అంటే స్టార్టింగ్లో చాలా ఎంతూజియాజము, ఇంట్రెస్ట్ ఉంటుంది. We try to you know హస్బెండ్ని హ్యాపీగా ఉంచాలి, అత్తమామల్ని హ్యాపీగా ఉంచాలి, ఈ యాటిట్యూడ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
Then we have kids immediately ఒక వన్ టూ ఇయర్స్లో పిల్లలు వస్తారు.
హ్మ్.
వన్స్ you have పిల్లలు, ఒక్కళ్ళు కానీ ఇద్దరు కానీ పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలకు ఒక వయసు వచ్చేసరికి, అంటే ఒక ఇరవై ఏళ్ళు వచ్చే వరకు మనకు అదే ప్రపంచం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే we will be hundred percent occupied with them.
హ్మ్.
ఖాళీగా టైం దొరకదు మనకి.
అవును.
ఒక్కసారి పిల్లలు కాస్త, అంటే ఈ జనరేషన్ మాట్లాడిన పిల్లలు పదహారు పదిహేడు వచ్చిన తర్వాత మన అవసరాలు ఉండవు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అప్పుడు మనకు చిక్కుతుంది ఖాళీ.
హ్మ్.
అప్పుడు వస్తాయి ఆలోచనలు.
హ్మ్.
అంటే పిల్లలు ఒక పదిహేను, ఈ జనరేషన్ వాళ్ళు పెళ్ళి ఇరవై నాలుగుకో ఇరవై ఐదుకో చేసుకుంటే పిల్లలు పుట్టి వాళ్ళు పదిహేను పదహారు సంవత్సరాలు వచ్చేసరికి మీరు అన్నట్టు ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఏజ్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు వస్తుంది there is a vacuum in life.
హ్మ్.
అప్పటిదాకా హడావిడిగా గబగబా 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 నడిచిన లైఫ్ హాల్ట్.
హ్మ్.
ఏం చెయ్యాలో అర్థం కాదు, ఖాళీ దొరుకుతుంది.
హ్మ్.
అప్పుడు వస్తాయి ఈ ఆలోచనలన్నీ, నేనెవరు, నాకేది ఐడెంటిటీ, నేను నెగ్లెక్ట్ అవుతున్నాను అంటే అప్పటిదాకా పిల్లలు పిల్లలు ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, మనం ఏది చెప్తే అది వింటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మే ప్రపంచం వాళ్ళకి, అమ్మ సినిమాకి వెళ్దాం, అమ్మ షాపింగ్కి వెళ్దాం, అమ్మ బట్టలు కొనుక్కుందాం, అమ్మ చెప్పులు కొనుక్కుందాం, ఇవి బాగున్నాయా.
హ్మ్.
సో మనకు అనిపిస్తుంది మనం సెంటర్ ఆఫ్ లైఫ్ అనిపిస్తుంది.
అవును.
ఈ టైం వచ్చేసరికి ఏమవుతుందంటే పిల్లలు పెద్ద అయిపోతారు, అంటే వాళ్ళు ఫ్రెండ్స్తో షాపింగ్కి వెళ్తారు, ఫ్రెండ్స్తో సినిమాలకు వెళ్తారు.
హ్మ్.
So they have a different life now.
హ్మ్.
మనకి కలీగ్స్ ఉంటే కొంచెం పర్లేదు, జాబ్ చేస్తే కొంచెం పర్లేదు.
హ్మ్. హ్మ్.
లేదనుకోండి మనం ఏమనుకుంటాం అప్పుడు, చూడు మొన్నటిదాకా మన ఏదైతే అత్త కోడలు క్లాష్ ఉంటుందో సేమ్ కైండ్, అరే మొన్నటిదాకా నేను కొంటే తప్ప బట్టలు చెప్పులు కొనుక్కోలేదు వీడు, ఇప్పుడేంటి సొంతంగా కొనేసుకుంటున్నారు, నేను చెప్తే వినట్లేదు, నా చాయిస్ నచ్చట్లేదు, నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నారు.
మా <chuckles> హ్మ్. <chuckles> అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటిదాకా హస్బెండ్ ఆఫీస్లోనే ఉండి లేట్ నైట్ ఆఫీస్లోకి వెళ్తున్నా, ఫ్రెండ్స్తోకి వెళ్తున్నా మనం పట్టించుకునే వాళ్ళం కాదు.
హ్మ్.
ఓకే, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా మనకు, this was our life.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సడన్గా హస్బెండ్ లేట్గా వస్తున్నాడు, నన్ను పట్టించుకోవట్లేదు, ఎక్కడికైనా వెళ్దాం అంటే నేను బిజీగా ఉన్నాను అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
So we start focusing on those things, right?
హ్మ్. హ్మ్.
అప్పుడు వస్తుంది లోన్లీనెస్.
హ్మ్.
ఆ లోన్లీనెస్లోంచి వచ్చేదే ఐడెంటిటీ క్రైసిస్. అసలు నేనేంటి, ఏంటి నేను ఇన్ని సంవత్సరాలు వీళ్ళ కోసం నా లైఫ్ స్పెండ్ చేస్తే వీళ్ళే ఫ్యామిలీ, వీళ్ళే నా ఐడెంటిటీ అనుకుని, ఫ్యామిలీని ఐడెంటిటీ అనుకుని ఉంటే ఏంటి ఇవాళ వీళ్ళు నాకు అసలు గుర్తింపునివ్వట్లేదు అన్న ఫీలింగ్లో వస్తుంది.
హ్మ్.
ఆ ఫీలింగ్లోంచి నేను యూజ్లెస్సా, ఏంటి నన్ను వీళ్ళు ఇట్లా ట్రీట్ చేస్తున్నారు అన్న బాధ మొదలవుతుంది.
హ్మ్. అవును.
ఆ బాధ రకరకాల డెసిషన్స్కి కారణం.
డెఫినెట్‌గా వస్తుంది. హ్మ్.
కొంతమంది డివోర్స్ తీసుకుంటారు, కొంతమంది ఊరికే గొడవపడ్డం స్టార్ట్ చేస్తారు, కొంతమంది అప్పుడు కొత్తగా నేను ఇంకా నేను సోషల్ బర్డ్ అయిపోతానని వాళ్ళు ఎక్కువ ఫ్రెండ్స్తో తిరగడం, కిట్టి పార్టీస్ తిరగడం, లేదా క్లబ్స్కి వెళ్ళడం, ఇట్లాంటి అలిగేషన్స్ వస్తాయి.
హ్మ్. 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 అలవాటు చేసుకుంటారు. హ్మ్.
So whatever it is, ఇది ఒక లైఫ్ అమ్మా.
హ్మ్.
అంటే life has its own phases.
హ్మ్.
మరి పాత జనరేషన్ వాళ్ళకి ఎందుకు రాలేదంటే వాళ్ళకి ఎండింగ్ లేదు కదా.
అవును.
మన పిల్లలు, తోటికోడళ్ళ పిల్లలు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, అప్పుడేంటి అప్పుడు మన పెద్దమ్మాయికి డెలివరీ అయ్యి మనోడు పుట్టినా కానీ మన ఇంట్లో ఇంకో ఇంత నాలుగేళ్ళు ఉండేవాళ్ళు.
వాళ్ళ సైకిల్‌లో తిరుగుతూనే ఉన్నారు లాస్ట్ వరకు. హ్మ్. <chuckles>
తల్లి కూతురు ఇద్దరు ఒకటేసారి ప్రెగ్నెంట్ ఉన్న ఫ్యామిలీస్ కూడా మనం చూసాం.
ఉన్నాయి. అవును.
ఇప్పుడు where is the end for all? There is no end.
హ్మ్.
బాధ్యత అయిపోయి నేను ఖాళీగా ఉన్నాననే సమ అసలు ఆ సమయం వచ్చేది కాదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళకి ఐడెంటిటీ క్రైసిస్ రాలేదు, రైట్?
హ్మ్. అంటే ఈ ఐడెంటిటీ క్రైసిస్ రావడం గూడా మన తప్పంటారా? లేకపోతే ఈ జనరేషన్స్ హ్మ్.
ఇది ఒక ఆలోచన విధానం అమ్మ. ఐడెంటిటీ క్రైసిస్ is an ఆలోచన విధానం.
హ్మ్. కానీ వాళ్ళు అలా కోరుకోవడంలో గూడా తప్పు లేదు కదా!
ఎందుకు నేనేంటి అంటే ఇప్పుడు ఫ్యామిలీ మనల్ని డిమాండ్ చేయట్లేదు, right?
హ్మ్. హ్మ్.
Relationship is not a barter, it is not exchange.
హ్మ్.
నేను నీకు ఇది ఇస్తాను, నువ్వు నాకు ఇది ఇస్తావు అని ఎక్స్చేంజ్ కాదు. మనం చాలామంది తల్లిదండ్రులు చూస్తాం, చిన్నప్పుడు పిల్లల్ని ఇంత ప్రేమగా పెంచినాం, వాళ్ళు ఏంటి మమ్మల్ని పట్టించుకోవట్లేదు, చూడట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎక్స్చేంజ్ ప్రోగ్రామా అది?
హ్మ్.
కాదు కదా.
హ్మ్.
మనం బాధ్యతగా ప్రేమగా వాళ్ళని పెంచితే వాళ్ళు బాధ్యతగా ప్రేమగా మనం చూసుకోవాలి.
హ్మ్.
పిల్లల్ని అనేది మనం ముసలితనానికి పెంచడాన్ని వాళ్ళు మనం చూసుకోవడానికి కాదు కదా.
హ్మ్.
Out of our love we have children.
At least.
మనం బాధ్యతగా పెంచితే వాళ్ళు బాధ్యతగా చూడాలి.
హ్మ్. హ్మ్.
మ అట్లా చూడాలంటే మనం వాళ్ళని బాధ్యతగా పెంచాలి ముందు, రైట్?
హ్మ్.
సో ఇప్పుడు వాళ్ళు మనల్ని గుర్తించాలి, వాళ్ళు మనకి ఏదో ఏమంటారు శాలువా కప్పి సన్మానాలు చేయాలి, ఇవి మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే అవును మరి మొత్తానికే ఇంట్లో చాలామంది ఏంటంటే మెయిన్గా హౌస్ వైఫ్స్ని ఏ నీకేం తెలియదు పో అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
వర్కింగ్ లేడీస్ అంటే కొంచెం అన్న వాల్యూ ఇస్తారు, ఎందుకంటే అమ్మ దగ్గర పాకెట్ మనీ దొరుకుతుందని.
హుహు.
చాలామంది హౌస్ వైఫ్స్ ఫీల్ అవుతుంటారు ఐడెంటిటీ క్రైసిస్ అంటుంటారు కూడా, అబ్బా మీరైతే జాబ్ చేస్తారు, మీకైతే మంచిగా ఒక వాల్యూ ఉంది, మాకైతే ఏం లేదు అని.
అవును. చాలు. అవును.
అట్లా కాదండి,
బట్ చెప్పాలంటే పాపం వాళ్ళకి కూడా ఇంట్లో చాలా వర్కే ఉంటుంది.
వాళ్ళకు కూడా ఇంట్లో చాలా వర్క్ ఉంటుంది.
వా mother లేకుండా ఏ ఏ house అవుతుంది?
Housewives are not sitting idle, housewives are doing lot of work.
హ్మ్.
కాకపోతే పిల్లలకి మనం చిన్నప్పటి నుంచి వాళ్ళని పెంచిన విధానంలో ఉంటుంది.
హ్మ్.
మనం ప్రతిసారి చూస్తూ ఉంటాము, ఇంట్లో మనం లేడీసే పిల్లల్ని పెంచుతాము, లేడీసే చాలామంది అబ్బాయిల్ని అసలు ఇదంతా ఆడవాళ్ళు చేసే పనిరా, మీరు చేసే పని కాదు, నువ్వు రావద్దు, ఇదంతా చిల్లర పని, బయట వెళ్ళి చేసేదే చాలా గొప్ప పని అన్న యాటిట్యూడ్ మనమే కల్పిస్తాం వాళ్ళకి.
హ్మ్. హ్మ్. నువ్వు వంటగదిలోకి రావద్దు. నీ పనులు నువ్వు చేయొద్దు. హ్మ్. హ్మ్.
మనం అట్లాంటి యాటిట్యూడ్తో పెంచినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు మనల్ని నెగ్లెక్ట్ చేస్తారు.
అవును.
సో పిల్లలకి ఆపోజిట్ జెండర్ని రెస్పెక్ట్ చేయటం, డొమెస్టిక్ వర్క్ని కూడా ఒక షేర్గా వాళ్ళ రెస్పాన్సిబిలిటీగా చేయడం.
షేర్ చేసుకునేలాగా. హ్మ్.
అండ్ అమ్మ ఈజ్ అమ్మ. అమ్మ ఎటువంటి అంటే చదువుకున్నా చదువుకోకున్నా, సంపాదించినా సంపాదించకున్నా, పొజిషన్ ఏ పొజిషన్లో ఉన్నా బయట ప్రొఫెషన్లో, she can be a sweeper, మున్సిపాలిటీలో ఊడ్చే వాళ్ళు అవ్వచ్చు, మున్సిపల్ కమిషనర్ అవ్వచ్చు, తల్లి తల్లి తను చేసే ప్రొఫెషన్ అంటే parents both of them, their profession, their income, their social status, ఇవి ఏవి మధ్యలోకి రాకూడదు మనం ఇచ్చే మర్యాదలు.
సంపాదించినా, సంపాదించకపోయినా. హ్మ్. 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 హ్మ్.
అమ్మని నాన్నని యాజ్ it ఈస్గా వాళ్ళకి రెస్పెక్ట్ చేయడం మనం నేర్పిస్తే గనక ఫ్యామిలీ అంతా ఒక మంచి ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది.
హ్మ్. అవును.
అటువంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ అయ్యి మనిషికి, ఫ్యామిలీలో ఉన్న మనిషికి మనిషికి మధ్యన రిలేషన్షిప్ బాగుందనుకోండి, ఈ ఐడెంటిటీ క్రైసిస్ అనేది చాలాసార్లు రాదు.
హ్మ్. హ్మ్.
అండ్ లేడీస్కి కూడా ఒక సజెషన్, ఐడెంటిటీ క్రైసిస్ మనం ఫీల్ అవుతున్నాం అనుకోండి, రైట్, ఏంటి నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నారు, ఓకే ఇవాళ దాకా మనం పిల్లల్ని పెంచడం ప్రయారిటైజ్ చేసాం, ఎందుకంటే పిల్లలు మన సర్వస్వం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఒకసారి పిల్లలు ఒక ఏజ్కి వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళ లైఫ్ వాళ్ళు బతుకుతారు.
హ్మ్.
పక్షికి రెక్కలు వస్తే ఎగరాలి, ఖచ్చితంగా ఎగరాలి.
ఎగిరిపోతుంది. హ్మ్.
ఎగరకుండా ఆపితే అది హ్యాండిక్యాప్ అవుతుంది.
హ్మ్.
మన పిల్లల్ని హ్యాండిక్యాప్ చేయటం మన ఉద్దేశం కాదు, వాళ్ళని ఎగరనివ్వండి, let them live their life.
హ్మ్. వాళ్ళకి గ్రోత్ ఉండాలి. వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఉండాలి.
మనం ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకుందాం.
హ్మ్. హ్మ్.
No age is late for creating an identity.
yes.
బయటకెళ్ళి ఉద్యోగమే చేయవసరం లేదు.
హ్మ్.
ఇవాళ రేపున్న సిచ్యువేషన్లో ఎన్నో వ్యాపారాలు చేసుకోవచ్చు, ఎన్నో పనులు చేసుకోవచ్చు.
ఇంట్లో కూర్చొనే చేయొచ్చు. యెస్.
స్వీట్ కారం కాఫీ అని ఒక చిన్న స్టార్టప్ అండి చెన్నైలో, started by a grandmother.
యెస్. యెస్. హ్మ్. హ్మ్.
Okay, సో ప్రతి ఏజ్ మనం చూస్తాం Kentucky Fried Chicken,
అవును. old ఏజ్‌లో కూడా. అది గూడా. ఇప్పుడు ఆవిడ successful Successful business woman.
she successful. Kentucky Fried Chicken, world famous brand, created by a seventy year old man.
హ్మ్. హ్మ్.
So like A age కూడా దేనికి స్టార్టింగ్కి is not a barrier. So మనకి ఎప్పుడైతే అటువంటి ఫీలింగ్ వచ్చిందో, నాకు రికగ్నిషన్ లేదు, do something for yourself.
హ్మ్.
నీ హాబీని పర్సూ చేయండి, లేదా మీకంటూ ఒక అవగేషన్ క్రియేట్ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, హౌస్ వైఫ్ అయినంత మాత్రాన హండ్రెడ్ పర్సెంట్ ఫ్యామిలీకి డెడికేట్ చేయాలని లేదు కదా. మీకంటూ ఒక అవగేషన్ పెట్టుకోండి, మీకంటూ ఒక ప్రొఫెషనో ప్యాషనో, మీకంటూ కాస్త సమయం తీసుకోండి, మీ సంతోషాలని మీ ఆనందాల్ని కూడా పర్సూ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
చాలామంది ఆడవాళ్ళు ఏంటంటే ఫ్యామిలీలో పడి వాళ్ళ హ్యాపీనెస్, వాళ్ళ సంతోషాలు, వాళ్ళ ఆనందాలు, చిన్న చిన్న వాటిని కూడా త్యాగం చేస్తారు.
అన్నీ వదిలేస్తారు. బ్లైండ్‌గా. యెస్. యెస్.
ఈ త్యాగం ఎప్పుడైతే బియాండ్ the border వెళ్ళిపోతుందో అప్పుడు మొదలవుతుంది ఈ ప్రాబ్లం అంతా.
అవును. అవును.
సో మనం త్యాగం చేద్దాం ఫ్యామిలీ కోసం, కానీ త్యాగానికి కూడా ఒక లిమిట్ ఉండాలి, రైట్?
హ్మ్. హ్మ్. అది ముందు నుంచి గూడా ఉండాలి.
వారంలో ఐదు రోజులు ఇంట్లో వాళ్ళకి నచ్చినవి వండితే రెండు రోజులు మనం నచ్చినవి కూడా వండుకుందాం.
హ్మ్. హ్మ్.
So let us also keep ourselves happy.
<chuckles> హ్మ్.
So చిన్న చిన్న ఇష్యూస్ని మనం కనుక కన్సిడర్ చేసుకొని గుర్తుపెట్టుకొని చిన్న చిన్న ప్లేసెస్లో కొంచెం కేర్ఫుల్గా ఉన్నాం అనుకోండి, identity crisis won't come.
హ్మ్.
Also husband should focus. Okay, you know forty forty ఫైవ్లో మెనోపాజల్ చేంజెస్ వస్తుంటాయి, పిల్లలు వెళ్ళిపోతారు, ఎంటీ నెస్ట్ సిండ్రోమ్ అన్నది స్టార్ట్ అవుతుంది.
హ్మ్. అవును.
So that time you know start a little focusing on your wife. కొంచెం టైం తీసి వైఫ్కు కూడా ఇవ్వాలి. అండ్ మనం మనం కూడా చూస్తున్నాం ఇప్పుడు ఈ మధ్యన ట్రెండ్ చూస్తున్నాం, ఫార్టీ ఫైవ్ ఫిఫ్ ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీకి రాగానే ఫ్రెండ్స్ గ్రూప్స్ అందరూ మళ్ళీ యునైట్ అవుతున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
మన చిన్ననాటి స్నేహితులు అందరికీ అదే ప్రాబ్లం కదా, empty nest syndrome, loneliness issues.
హ్మ్. హ్మ్.
So మళ్ళీ ఫ్రెండ్స్ కలుస్తున్నారు, గ్రూప్స్ చేస్తున్నారు, గెట్ టుగెదర్స్ చేస్తున్నారు, యాక్టివిటీస్ పార్టిసిపేట్ చేస్తున్నారు.
హ్మ్.
So let us look out.
హ్మ్.
Complaint గురించి ఫోకస్ చేయడం కాకుండా సొల్యూషన్స్ చూద్దాం మనం.
హ్మ్. హ్మ్.
And we got lot of solutions in this generation, the current era, there are lot of solutions.
హ్మ్. yes.
So let us stop dwelling on the problem. Problem is there, loneliness వస్తుంది, ఐడెంటిటీ క్రైసిస్ వస్తుంది వస్తుంది అని మనకు అనిపించినప్పుడు how to tackle it, what is the solution is the main issue.
హ్మ్. Yes.
సెల్ఫ్గా చేయొచ్చు, ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోవచ్చు, ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోవచ్చు మా అలాంటి వాళ్ళ దగ్గర తీసుకుని they can you know create a wonderful and happy life for themselves and come out of that loneliness and identity crisis.
హ్మ్. హ్మ్. Okay. జనరల్‌గా స్పెషల్ డేస్ వచ్చినప్పుడు happy Mother's Day, happy Women's Day అని చెప్తుంటారు. ఆహ్, టీవీ ముందు కూర్చొని చూసే వాళ్ళు కూడా హ్యాపీ మదర్స్ డే ఏమొస్తుంది అందువల్ల, హ్యాపీ ఉమెన్స్ డే ఏమొస్తుంది, అన్ని డేస్ లాగా ఈ డేస్ అని కూడా ఫీల్ అవుతుంటారు. బట్ మ్యామ్ చెప్పినట్టుగా బ్లైండ్‌గా టోటల్‌గా ఫ్యామిలీకే అంకితం అన్నట్టు కాకుండా మీకేంటి, చాలామంది వంట బాగా చేస్తుంటారు, దాన్ని ఒక హాబీగా చేసుకోవచ్చు, దాన్ని ఒక బిజినెస్గా స్టార్ట్ చేసుకోవచ్చు. లాస్ట్లో ఎప్పుడో మనకి ప్రయారిటీ తగ్గిందని అప్పుడు ఏం చేయాలని ఆలోచించడం కన్నా ముందు నుంచి కూడా మనకి కాస్త టైం స్పెండ్ చేసుకోవడం, ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళడం, టెంపుల్స్కి వెళ్ళడం, ఒక్కరే వెళ్ళడం కూడా అలవాటు చేసుకోవడం చాలా మంచిది.
ఎవరు లేరు అనే ఫీలింగ్ నుంచి నేను కూడా బయటకు వెళ్ళి ఒంటరిగా తిరగలను, ఏదైనా తీ చేసుకొని రాగలను అనే కాన్ఫిడెన్స్ మీలో పెంచుకోవడం అయితే చాలా మంచిది. Thank you ma'am. నిజంగా మీరు చెప్పినవి, మీరు చెప్పిన సలహాలు పాటించి చిన్న బిజినెస్సే అవ్వచ్చు, ఆ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకోవడమే అవ్వచ్చు, అలా చేస్తే చాలామందికి లోన్లీనెస్ నుంచి అయితే బయటకు వచ్చే అవకాశం నైంటీ పర్సెంట్ ఉంది. Thank you, thank you so much.
Thank you ma'am.